Hyderabad మహానగరం ఎంతో మంది కడుపు నింపుతోంది. అదే మహానగరం వాన చుక్క పడితే మోకాళ్ల లోతు నీటిలో ముంచుతుంది. తప్పు మహానగరాంది కాదు. ఇష్టం వచ్చినట్టు చెరువులను పూడ్చేసి, పార్కులను, ప్రభుత్వ భూములను ఆక్రమించేసి అక్రమ కట్టడాలు కట్టిన వ్యాపారులదే. చెరువులను మింగేస్తూ ఇళ్ళు, రోడ్లు వచ్చాయి. వాన పడితే ఆ నీరే చెరువులుగా మారి ఇళ్లలోకి, రోడ్ల మీదకొస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఎవరో చేసిన తప్పుకి అమాయక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాన చుక్క పడితే హైదరాబాద్ మునిగిపోతుంది, రోడ్లన్నీ జలమయమైపోతున్నాయి అని గొంతు చించుకొని అరిచేవారే తప్ప పట్టించుకున్న నాథుడు లేకుండా పోయారు ఇన్నాళ్ళు. కానీ ఒక్కడు, ఒకే ఒక్కడు ఈ కథన రంగంలోకి వచ్చాడు. అతనే Hyderabad Disaster Response and Asset Monitoring and Protection Agency Hydra commissioner Ranganath. ఈయన పూర్తి పేరు ఆవుల వెంకట రంగనాథ్. పుట్టిన ప్లేసు నల్గొండ. సుబ్బయ్య, విజయలక్ష్మి దంపతులకు 1970లో అక్టోబర్ 22న జన్మించారు. హుజూర్ నగర్ తదితర ప్రాంతాల్లో ప్రాథమిక విద్యను అభ్యసించిన రంగనాథ్ ఆ తరువాత గుంటూరులో 10వ తరగతి వరకు చదివారు. ఇంటర్, ఇంజనీరింగ్ హైదరాబాద్లోనే పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన అనంతరం ఐడిబిఐ బ్యాంకులో కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్న లక్ష్యంతో గ్రూప్ 1 పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. గ్రూప్ 1 పరీక్షల్లో స్టేట్ 13వ ర్యాంకు సాధించారు. అలా 1996 బ్యాచ్లో డిఎస్పి ర్యాంకులో స్థిరపడిన రంగనాథ్కి 2000వ సంవత్సరంలో గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా మొదటి పోస్టింగ్ వచ్చింది. ఆ తర్వాత కొత్తగూడెం డిఎస్పిగా బదిలీ అయ్యారు. అక్కడ 2003 వరకు పనిచేశారు. ఆ తర్వాత ఒక ఏడాది పాటు వరంగల్ జిల్లా నర్సంపేట డిఎస్పిగా, 2004లో ఎన్నికల సమయంలో ప్రకాశం జిల్లా మార్కాపురంలో పనిచేశారు. తన కెరియర్లో ఎన్నో సంచలనాలను సృష్టించారు av ranganath. తూర్పుగోదావరి జిల్లా అడిషనల్ ఎస్పీగా ఉన్న సమయంలో బలిమెల రిజర్వాయర్ వద్ద గ్రేహౌండ్స్ సిబ్బంది నక్సల్స్ చేతిలో ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో రంగనాథ్ను ఆ ప్రాంతానికి బదిలీ చేశారు. 2012 డిసెంబర్ వరకు ఆ ప్రాంతంలోనే గ్రేహౌండ్స్ ఆపరేషన్స్ పునరుద్ధరించడంలో కీలకంగా పనిచేశారు. ఆ సమయంలో రంగనాథ్ చేసిన కృషికి రాష్ట్రపతి గ్యాలంటరీ అవార్డు దక్కింది. ఆ తర్వాత 2014 వరకు ఖమ్మం ఎస్పీగా పనిచేసి ఆ తర్వాత నల్గొండకు బదిలీ అయ్యి అక్కడ 4 ఏళ్లు పనిచేసి తనదైన ముద్ర వేశారు. నల్గొండలో ఉన్న సమయంలో డిఐజీగా పదోన్నతి వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్ సిటీలో జాయింట్ కమిషనర్గా విధులు నిర్వర్తించిన av ranganath వరంగల్ పోలీస్ కమిషనర్గా నియమితులయ్యారు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఆయేషా, నల్గొండ జిల్లాలో అమృత ప్రణయ్ కేసుల విషయంలో ఎంతో చొరవ చూపించారు. నర్సంపేటలో పనిచేసినప్పుడు నక్సల్ సమస్యపై కీలకంగా పనిచేశారు. ఆ తర్వాత పలు విభాగాల్లో పనిచేశారు. ఇన్ని సంచలనాలకు కారణమైన av ranganath ఇప్పుడు హైడ్రాతో హడలు పుట్టిస్తున్నారు.
హైదరాబాద్ నగరంలో ఇప్పుడు మారు మోగిపోతున్న పేరు హైడ్రా. పూర్తిగా చెప్పాలంటే Hyderabad disaster response and asset monitoring and protection agency. Telangana రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక ప్రత్యేక ఏజెన్సీగా ఏర్పాటు చేసింది. ఈ హైడ్రాకు రంగనాథ్ను కమిషనర్గా నియమిస్తూ స్పెషల్ పవర్స్ కూడా ఇచ్చింది రేవంత్ సర్కార్. మహానగరంలో కబ్జాకు గురైన చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములను గుర్తించి అందులో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చేస్తూ కబ్జాదారులపై చర్యలు తీసుకుంటూ ఈ హైడ్రా ఇప్పుడు హైదరాబాద్లో సంచలనం సృష్టిస్తోంది. కబ్జాకోరులకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తోంది హైడ్రా. ప్రభుత్వం నుంచి ఫుల్ సపోర్ట్ ఉన్న ఈ ఏజెన్సీ ఇంత బలంగా దూకుడుగా పనిచేయడానికి కారణం రంగనాథ్. అందుకే ప్రభుత్వం ఆయనను ఏరి కోరి మరీ ఈ ఏజెన్సీకి కమిషనర్గా నియమించింది. మాదాపూర్లోని ఓ ప్రముఖ సినిమా హీరోకు చెందిన ఎన్ కన్వెన్షన్ అనే భారీ నిర్మాణాన్ని కూల్చివేయడంతో మరోసారి హైడ్రా పేరు సంచలనంగా మారింది. దాన్ని నడిపిస్తున్న రంగనాథ్ కబ్జాదారులకు సింహ స్వప్నంగా మారారు. జిహెచ్ఎంసీ పరిధిలో కబ్జాకు గురైన భూములను పునరుద్ధరించడం, వాటిలో నిర్మాణం జరిగిన అక్రమ కట్టడాలను కూల్చివేయడంపై హైడ్రా ఫోకస్ పెట్టింది. జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు 185 చెరువులు కబ్జాలతో కుషించుకుపోయినట్లు అధికారులు లెక్కలు చెబుతున్నారు. ఆయా చెరువుల బఫర్ జోన్లలో నిర్మించిన వాటిని అక్రమ కట్టడాలుగా గుర్తించి వాటిని కూల్చివేయనుంది. ప్రభుత్వం వద్ద ఉన్న చెరువుల విస్తీర్ణం అలాగే పూర్తి నీటి సామర్థ్యం తర్వాత 30 మీటర్ల వరకు బఫర్ జోన్గా ఉంటుంది. FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, FRL అంటే ఫుల్ రిజర్వాయర్ లెవెల్. వీటి పరిధి తర్వాత 30 మీటర్ల వ్యాసార్థంలో బఫర్ జోన్ ఉంటుంది. ఇందులో ఎలాంటి నిర్మాణాలకు అనుమతి ఉండదు. ఒకవేళ ఎవరైనా అక్రమంగా నిర్మించినా వాటిని హైడ్రా కూల్చివేస్తుంది. ఉదాహరణకు ఒక చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 15 హెక్టార్లు అనుకుంటే ఆ 15 హెక్టార్ల చుట్టూ 30 మీటర్ల వ్యాసార్థంతో ఉండేదే బఫర్ జోన్ అంటారు. మరి హైదరాబాద్ మహానగరాన్ని వరద బారి నుంచి కాపాడేందుకు, ఆక్రమణకు గురైన చెరువులు, నాలాలు, కుంటలను పునరుద్ధరించేందుకు hydra commissioner ranganath తీసుకుంటున్న చొరవపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.